Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు మన బ్రెయిన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఒక అద్భుతమైన టెక్నిక్ గురించి ఈ వీడియోలో నేను చెప్తున్నాను. కాబట్టి చాలా సింపుల్ అండ్ అద్భుతంగా పనిచేసే టెక్నిక్. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అయ్యి అడ్వాన్స్ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోవడం ద్వారా మీ జీవితంలో ఎటువంటి గోల్ అయినా రీచ్ అవ్వాలి అనుకున్నా, ఏ సమస్య నుంచైనా బయటపడాలి అనుకున్నా, నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe. చాలా సందర్భంలో మన బ్రెయిన్ని వేరే వాళ్ళు కంట్రోల్ చేసేస్తున్నారేమో అని అనిపించే సందర్భాలు చాలాసార్లు మనకు కనిపించే ఉంటాయి, అనిపించే ఉంటాయి. ఎలా అంటే ఎదుటివాళ్ళు ఏదో అన్నారు అని వాళ్ళకంటే ఎక్కువగా అరిచేయడం, వాళ్ళ మీద విపరీతమైన కోపాన్ని చూపించడం. ఏంటంటే వాళ్ళు ఏదైతే అన్నారో, అంటే వాళ్ళు ఏదో క్రిటిసైజ్ చేశారు, క్రిటిసైజ్ చేసి బాధ పెట్టారు అనగానే విపరీతమైన నెగిటివ్లోకి వెళ్ళిపోవడం, విపరీతంగా బాధపడిపోవడం అంటే దాని అర్థం ఏంటంటే మన బ్రెయిన్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నట్టే కదా. కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఎదుటి వాళ్ళు క్రిటిసైజ్ చేసేసరికి చాలా బాధపడిపోయి, చాలా ఇబ్బంది పడిపోయి, మరి కొద్దిసేపటికి రియలైజ్ అయ్యి, అదేంటి నేను ఇంత బాధపడిపోయాను ఈ చిన్నదానికే అని ఫీల్ అయ్యే సందర్భాలు కూడా మీరు చాలాసార్లు ఫేస్ చేసే ఉంటారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక పాయింట్, మన బ్రెయిన్ మనం కంట్రోల్ చేసుకోలేము. ఈ విషయంలో ఇలాగ ఎప్పుడైతే ఎమోషనల్గా అవతల వాళ్ళ దానికి విపరీతంగా రియాక్ట్ అవుతున్నారో, ఇలాంటి సందర్భంలో బ్రెయిన్ ఆటోమేటిక్గా తన నిర్ణయం తను తీసుకుంటుంది. ఇలా జరగడం వల్ల విపరీతమైన స్ట్రెస్ పెరగడం వల్ల లైఫ్ అనేది అటు ఇటుగా డిస్టర్బ్ అవ్వడం, లేకపోతే అలాంటి సందర్భంలో తీసుకున్న నిర్ణయాలు లైఫ్ను తలకిందులుగా చేసే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇలాంటి సందర్భంలో ఏమి చెయ్యాలి? మన బ్రెయిన్ని వేరే వాళ్ళు కంట్రోల్ చేసేస్తున్నారేమో అని అనిపించినప్పుడు మన బ్రెయిన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అంటే ఏం చేయాలి అంటే ఫోర్ సెకండ్స్ ఫోర్ సెకండ్స్ అనే ఒక అద్భుతమైన టెక్నిక్ ఉంది. ఆ టెక్నిక్ నేను చెబుతాను, జాగ్రత్తగా వినండి.
నిజంగా చెప్పాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఫోర్ సెకండ్స్ టెక్నిక్ అనేది పెద్ద కష్టమైన పని కాదు, బ్రహ్మ విద్య అంతకంటే ఏమీ కాదు. చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేయొచ్చు. మీరు బాధలో ఉన్నప్పుడు, చాలా కోపంగా ఉన్నప్పుడు ఈ టెక్నిక్ గనక అప్లై చేశారు అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం, చాలా సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది కూడా. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టెక్నిక్ అనేది ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే మీ జీవితాన్ని కొన్ని సందర్భంలో తలకిందులు కాకుండా, డిస్టర్బ్ అవ్వకుండా కూడా ఆపుతుంది. ఇది చాలామంది ఫేస్ చేసిన విషయమే. ఒక్కసారి జాగ్రత్తగా అర్థం చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. కోపంలో ఉన్నప్పుడు ఎవరినో ఒకరిని సడన్గా ఏదో ఒకటి అనేస్తాం. తర్వాత ఎందుకన్నాము అని బాధపడే సందర్భాలు కూడా ఉంటాయి. మరి ఆ టెక్నిక్ ఏంటి అంటే, మీరు నిజంగా కోపం వచ్చింది, అవతల వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, లేదంటే మీకు ఏదో సందర్భంలో అవతల వాళ్ళని ఏదో అనేసేటంత కోపం వచ్చింది అనుకోండి, four seconds, just four seconds long breath in తీసుకోండి. అంటే ఒక లాంగ్ అంటే బ్రీత్ ఇన్ తీసుకొని ఫోర్ సెకండ్స్ అలాగా రిలీజ్ చేయండి. చాలా అద్భుతంగా పనిచేసే టెక్నిక్. నాలుగు సెకండ్లు ఊపిరి తీసుకొని లోపలికి బ్రీత్, లాంగ్ బ్రీత్ తీసుకొని అట్లా రిలీజ్ చేయండి. మీ కోపం తగ్గకపోతే నన్ను అడగండి. ఎందుకు ఈ పాయింట్ని ఎంత స్ట్రెస్ చేసి ఎన్నిసార్లు రిపీట్ చేస్తున్నాను అంటే, కొంతమంది కోపంలో తీసుకున్న నిర్ణయాలు జీవితాన్ని మార్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. భార్య ఏదో అన్నది అని విపరీతమైన కోపం చూపించి ఏదో కొట్టడమో, ఏదో ఒక మాట అనడమో, ఆ తర్వాత జీవితాలు మారిపోవడం. భర్త ఏదో అన్నాడని వాళ్ళ మీద ఎమోషన్ని ఏదో రూపంలో చూపించడం, పిల్లలు ఏదో అన్నారని విపరీతంగా కొట్టేయడం, తర్వాత బాధపడడం. చూడండి, ఇలాంటి సందర్భాలు ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లో తీసుకున్నవే, వాళ్ళ లైఫ్లో జరిగిన సంఘటనలే. అలాంటప్పుడు గనక మీరు ఇప్పుడు నేను చెప్పిన టెక్నిక్ ఫోర్ సెకండ్ టెక్నిక్ గనక అప్లై చేశారు అంటే మీలో ఉన్న కోపం తగ్గి కరెక్ట్ నిర్ణయం, ఆ సందర్భానికి ఎటువంటి నిర్ణయం తీసుకుంటే మంచిదో ఆ నిర్ణయం వైపు మీ బ్రెయిన్ వెళ్తుంది. ఇదే మీ బ్రెయిన్ మీరు కంట్రోల్ చేసుకోవడం, మీ బ్రెయిన్ని మీరు హ్యాక్ చేసుకొని మీకు అనుకూలంగా మార్చుకోవడం.
ఎందుకంటే చాలా సందర్భాలలో చాలా సందర్భాలలో గుర్తుపెట్టుకోండి, మీ బ్రెయిన్ కంట్రోల్ చేసుకోలేక, ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక చే తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు, చిన్న ఎమోషనల్ ఫీలింగ్స్ వల్ల జీవితాలు మారిపోవడం, చాలామందితో చాలా గ్యాప్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది చాలామంది అనుభవంలో కూడా ఉండే ఉంటుంది. ఒక్కసారి అర్థం చేసుకోండి. మరి అలాంటి సందర్భంలో ఈ టెక్నిక్ అప్లై చేసి కోపాన్ని తగ్గించుకున్నారు అంటే, మరి జీవితంలో ఆ సెకండ్లో ఆ టైంకి మీరు తీసుకునే నిర్ణయం అనేది మీకు చాలా బాగా హెల్ప్ అయ్యే విధంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకి టెన్షన్ పడిపోయి కోపాన్ని చూపించడం వల్ల గుర్తుపెట్టుకోండి, అది మీకే నష్టం, ఎదుటి వాళ్ళకి కాదు. మీ ఫ్యామిలీకే నష్టం, వేరే ఫ్యామిలీకి కాదు. మీ బ్రెయిన్ని మీరు కంట్రోల్ చేసుకోండి. మీ బ్రెయిన్ని మీరు ఈ ఫోర్ సెకండ్ టెక్నిక్ని అప్లై చేసి మీ బ్రెయిన్ని మీరే హ్యాక్ చేయండి. అంటే మీ ఆధీనంలో ఉంచుకోండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అర్థం చేసుకొని అవసరమైనప్పుడు ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Four second technique, long breathing తీసుకొని బ్రీత్ అవుట్ చేయడం అనేది మీ కోపాన్ని మ్యాక్సిమం తగ్గిస్తుంది. అప్పుడు మంచి నిర్ణయాలు తీసుకొని, లేదంటే మంచి మాట, కరెక్ట్ అయిన మాట మాట్లాడే అవకాశం అనేది ఉంటుంది. సూపర్గా పనిచేస్తుంది. All the best. Thank you universe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీలైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.